నమస్తే and welcome to Lahari's classes. Welcome back to computer knowledge series. ఈ సిరీస్ ఏంటంటే A P Kaushalam work from home సర్వేకి స్కిల్ టెస్ట్కి సంబంధించి కొన్ని ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనమాట కంప్యూటర్ సబ్జెక్ట్ పైన. ఇది part three video. Part one and two నేను కమెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, please check them there. So let's begin. ఇదేంటంటే ఎక్సెల్, ఎంఎస్ ఎక్సెల్ ఉంటుంది కదా, ఆ ఫార్ములాస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ ఎక్సెల్లో వర్క్షీట్స్ ఎలా ఉంటాయి అంటే కాలమ్స్ అండ్ రోస్ బేస్డ్గా ఉంటాయి. ఇక్కడ మనం ఇక్కడ చూస్తే ఏ బి అలా ఉండి వన్ టూ త్రీ నంబర్స్ ఉంటాయి కదా, టెన్ ఇలా నంబర్స్ ఉన్నాయి కదా. ఇక్కడ ఏంటంటే ఏ బి సి ఇలా ఆల్ఫాబెట్స్ అన్నీ కాలమ్స్ని రిప్రజెంట్ చేస్తాయి. కాలమ్స్ని అంటే వర్టికల్గా ఉండేటివి. అండ్ ఈ నంబర్స్ ఉన్నాయి కదా వన్ టు టెన్, ఇవి ఇవి వచ్చి రోస్ని రిప్రజెంట్ చేస్తాయి, వన్ టూ త్రీ అలాగా. ఇక్కడ ఏ వన్ అన్నారంటే ఏంటి, ఏ అనే కాలంలో ఫస్ట్ రోలో ఈ సెల్ అన్నమాట, ఈ ఫస్ట్ సెల్. సో అలా మనం అర్థం చేసుకోవాలి. సో ఇంకా ఫార్ములాస్ చూద్దాము. Basic Excel formulas. Sum, S U M sum from A one till A ten. ఇక్కడ ఇలా ఉన్నాయి కదా టూ డాట్స్ కోలన్. ఇది ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఒక రేంజ్ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఏ వన్ అనే సెల్ నుండి ఏ టెన్ అనే సెల్ వరకు అన్ని వాల్యూస్ని యాడ్ చేయాలి ఈ సమ్ ఫంక్షన్ తీసుకుంటే. సిమిలర్గా యావరేజ్ ఫంక్షన్ వచ్చి ఏ వన్ నుంచి ఏ టెన్ వరకు ఉండే నంబర్స్ యొక్క యావరేజ్ని ఇస్తుంది. And maximum of A one to A ten అంటే ఈ మొత్తం రేంజ్లో ఉండే మ్యాక్సిమం హైయెస్ట్ వాల్యూని ఇస్తుంది. అండ్ మినిమం ఫంక్షన్ వచ్చి లోయెస్ట్ వాల్యూ ఇస్తుంది. ఈ కౌంట్ ఫంక్షన్ వచ్చి ఎన్ని నంబర్స్ ఉన్నాయి ఈ రేంజ్లో, ఏ వన్ నుంచి ఏ టెన్ వరకు ఎన్ని నంబర్స్ ఉన్నాయి అనేది ఇస్తుంది. అంటే టెన్ నంబర్స్ ఉంటాయి కదా అని చెప్పొచ్చు, కానీ మధ్యలో ఎంటీ సెల్స్ కూడా ఉంటుందన్నమాట. ఆ ఎంటీ సెల్స్ని కూడా కౌంట్ చేసి ఇచ్చేస్తుంది వాల్యూ. వెరాస్ కౌంట్ ఏ అని ఉంటుంది కదా, అది ఓన్లీ నాన్ ఎంటీ సెల్స్ని, ఎన్ని నాన్ ఎంటీ సెల్స్ ఉన్నాయో ఆ వాల్యూని మాత్రమే ఇస్తుంది. అండ్ నెక్స్ట్ కౌంట్ బ్లాంక్, ఇది ఏం చేస్తుందంటే దీనికి ఆపోజిట్ ఎన్ని ఎంటీ సెల్స్ ఉన్నాయో ఆ నెంబర్నే ఇస్తుంది. And round A round A of one comma two అంటే ఏ వన్లో ఉన్న వాల్యూ ఇప్పుడు ఒకవేళ ఇలా ఉందనుకోండి, ten point three four two six అలా ఉందనుకోండి, ఏ కమా టూ అంటే రౌండ్స్ టు టూ డెసిమల్స్ అనమాట, టూ డెసిమల్ వాల్యూస్ అంటే ఇక్కడ వరకే ఆపేస్తుంది. అంటే టెన్ పాయింట్ త్రీ ఫోర్ అనే వాల్యూని ఇస్తుంది, టూ డెసిమల్ పాయింట్స్ తర్వాత ఉన్న వాల్యూ వరకు మాత్రమే అది ఇస్తుంది. Next round up A one comma zero అంటే ఆల్వేస్ రౌండ్స్ అప్. అంటే ఇప్పుడు ఈ ఏ వన్ అనే సెల్లో వన్ పాయింట్ నైన్ అనే వాల్యూ ఉందనుకోండి, మనం ఈ ఫంక్షన్ ఇచ్చామంటే round up of A one comma zero అని ఇస్తే రౌండ్స్ అప్ అనమాట. ఇది కం ఒక ఫుల్ నంబర్, దీనికి అప్ అంటే దీనికంటే ఎక్కువ నంబర్, నియరెస్ట్ నెంబర్ ఏంటి టూ. సో దాన్ని రౌండ్ ఆఫ్ చేసి వన్ పాయింట్ నైన్ వాల్యూని రౌండ్ ఆఫ్ చేసి టూగా చూపిస్తుంది. సిమిలర్గా ఈ రౌండ్ డౌన్ ఏం చేస్తుందంటే ఈ వన్ పాయింట్ నైన్ అనే వాల్యూకి దగ్గరలో ఉన్న హోల్ నెంబర్ ఏంటి అంటే తక్కువ, వన్ పాయింట్ నైన్కి తక్కువ, అది వన్. సో రౌండ్ డౌన్ ఇస్తే వన్గా చూపిస్తుంది అనమాట. I hope you understood. Next text functions, ఇవి చాలా సింపుల్. అప్పర్ అని ఇస్తే అప్పర్ కేసులోకి మారుస్తుంది. ఇప్పుడు ఎక్సెల్ అని అన్నీ ఈ స్మాల్ లెటర్స్లో ఉన్నాయి కదా, అప్పర్ ఆఫ్ ఏ వన్, ఇది ఎక్సెల్ అనేది ఏ వన్ అనే సెల్లో ఉందనుకోండి, upper of A one A one అని ఇస్తే ఈ ఎక్సెల్ మొత్తాన్ని క్యాపిటల్ లెటర్స్లోకి మార్చేస్తుంది. ఓకే, సో అది ఈ function. Next lower of A one అంటే లోవర్ కేస్కి మారుస్తుంది, అప్పర్ కేసులో ఉండేటి వాటిని అన్నింటినీ లోవర్ కేస్కి మారుస్తుంది. Next proper of A one అంటే క్యాపిటలైజ్ చేస్తుంది. ఇప్పుడు ఎక్సెల్లో ఈని క్యాపిటలైజ్ చేసి నెక్స్ట్ వర్డ్స్ నెక్స్ట్ లెటర్స్ అంతా కూడా నార్మల్గా పెడుతుంది. Next trim of A one అంటే ఎక్స్ట్రా స్పేసెస్ మధ్యలో ఉంటే దాన్ని రిమూవ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎంఎస్ ఎక్సెల్ అని ఉందనుకోండి, ఈ స్పేస్ని రిమూవ్ చేసి ఎంఎస్ ఎక్సెల్ అని కంబైన్ లాగా చేస్తుంది. నెక్స్ట్ is length, LEN వచ్చి షార్ట్ ఫామ్ లెంత్కి. లెంత్ ఆఫ్ ఏ వన్ అంటే ఏ వన్లో ఉండే సెల్, ఇప్పుడు ఎక్సెల్ ఉందనుకున్నాం కదా, దీంట్లో ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, one two three four five characters ఉన్నాయి. సో ఆ క్యారెక్టర్స్ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ని కౌంట్ చేసి రిటర్న్ చేస్తుంది ఆ value. Next left of A one comma five అనుకోండి అని అంటే ఇప్పుడు ఉంది కదా ఈ function left of A one comma five, left టెక్స్ట్ని extract చేస్తుంది ఇస్తుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంఎస్ ఎక్సెల్ అని ఉంది కదా, ఈ లెఫ్ట్ సైడ్ నుంచి five letters one two three four five అంటే ఎంఎస్ఈఎక్స్సి వరకు రిటర్న్ చేసి ఇస్తుంది. మనం ఫైవ్ అని ఇచ్చాం, అలా మనం ఫోర్ అని సిక్స్ అని మన ఇష్టం, మనకి ఎన్ని లెటర్స్ నంబర్స్ కావాలో అన్ని ఇస్తే అంతవరకే టెక్స్ట్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఇస్తుంది అనమాట. సో రైట్ అంటే ఇంకో self explanatory. Right of A one comma five అంటే రైట్ సైడ్ నుంచి, అంటే ఇక్కడ నుంచి one two three four five ఈ సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి కౌంట్ చేసి రిటర్న్ చేస్తుంది వాల్యూని. Next mid of A one comma start comma length అంటే మిడిల్ టెక్స్ట్ అనమాట. ఇప్పుడు we are studying at Lahari's classes అని ఉందనుకోండి, మధ్యలో టెక్స్ట్ అట్ లహరీస్ క్లాసెస్ అనే అట్ లహరీస్ అని అది రావాలి అనుకోండి, దానికి తగినట్టు మనం కమాండ్ ఇస్తాం mid of A one comma start comma length. Next concatenate A one comma B one అంటే ఇక్కడ ఏంటి, ఏ వన్ అనే ఒక సెల్, బి వన్ అనే ఒక సెల్, దీంట్లో ఎంఎస్ అని ఉంది, దీంట్లో ఎక్సెల్ అని ఉందనుకోండి. కంకాటినేట్ అంటే ఏంటంటే కలపడం, మర్జ్ లాగా చేయడం.
ఇది ఏమవుతుందంటే ఆన్సర్ ఏమవుతుంది, ఎంఎస్ ఎక్సెల్ అని కలిసిపోయి ఇస్తుంది అనమాట. టెక్స్ట్ని కంబైన్డ్గా ఒక్క సెల్లో రిజల్ట్ని ఇస్తుంది, జాయిన్ చేస్తుంది టెక్స్ట్ని, ఈ టూ టెక్స్ట్ని జాయిన్ చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చి text of A one comma D D అంటే డేట్, ఎంఎం అంటే మంత్, why why అంటే ఇయర్. ఈ ఫార్మాట్లో ఇచ్చామనుకోండి, టెక్స్ట్ ఫంక్షన్ ఇచ్చి ఒక సెల్లో ఇలా ఫార్మాట్లో కానిస్తే అది అది ఫార్మాట్ చేస్తుంది. మనం ఫస్ట్ మంత్, డేట్, తర్వాత ఇయర్ ఇవ్వచ్చు, మన ఇష్టం. మన ఎలాంటి ఫార్మాట్ ఇస్తే అలాగా ఆ ఫార్మాట్లోనే డేట్, మంత్, ఇయర్ని మనకైతే రిజల్ట్లో ఇస్తుంది. నెక్స్ట్ లాజికల్ ఫార్ములాస్ చూద్దాము. Logical formulas nothing but conditional అనమాట. కండిషనల్ ఫార్ములాస్ అంటే if, and, or, not. If అంటే మనకు తెలిసిందే, కండిషన్ ఇవ్వాలి. ట్రూ అయితే ట్రూ ఇస్తుంది, ఫాల్స్ అయితే ఫాల్స్ ఇస్తుంది. లాజికల్ టెస్ట్ లాగా. ఎలా అంటే ఇప్పుడు ఒక సెల్లో ఫైవ్ అనే నంబర్ ఉంది, నా కండిషన్ ఏంటంటే is five greater than ten అని నేను ఒక క్వశ్చన్ ఇస్తాను. అది ఫైవ్ గ్రేటర్ దాన్ టెన్ కాదు కాబట్టి ఫాల్స్ అని మనకు ఆన్సర్ ఇస్తుంది if condition. Okay, so and and దేనికి అంటే if both the conditions are true, both the conditions are true then only it returns true value. Okay, or వచ్చి ఆర్ అయితే ఎనీ వన్ కండిషన్ ట్రూ అయితే ట్రూ అని ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏ వన్లో ఇక్కడ చూద్దాము, ఏ వన్లో లెవెన్ ఉంది, లెవెన్ గ్రేటర్ దాన్ టెన్నే కదా, ట్రూ. బీ వన్లో సిక్స్ ఉంది, సిక్స్ లెస్ దాన్ ఫైవా, నో, ఫాల్స్. కానీ కూడా ఆర్ కండిషన్ ఏమో ట్రూ అనే రిజల్ట్ ఇస్తుంది. The logical gates, logical formulas కాబట్టి. అదే అండ్ అయితే బోత్ ట్రూ అవ్వాలి, అప్పుడే ట్రూ అని ఇస్తుంది. ఇది బోత్ ట్రూ కాదు కాబట్టి ఇక్కడ ఫాల్స్ అని ఇస్తుంది అండ్ ఫంక్షన్. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటాను. Next not. ఇప్పుడు ఏ వన్లో ఫైవ్ ఉందనుకుందాం, ఫైవ్ గ్రేటర్ దాన్ టెన్ కదా, టెన్నా కాదు, యాక్చువల్గా రిజల్ట్ ఏమో ఫాల్స్. కానీ నాట్ అనే కండిషన్ యూస్ చేస్తే దీన్ని రివర్స్ చేస్తుంది ఆన్సర్ని, అంటే ట్రూ అని చూపిస్తుంది. ఇది ఎందుకు అంటే ఇది మనకి అప్లికేషన్ బేస్డ్, కొన్ని కొన్ని కేసెస్ కేస్ స్టడీస్లో మనకి ఈ లాజికల్ ఫార్ములాస్ అయితే యూజ్ అవుతుంది. బట్ మనం జస్ట్గా ఒక అండర్స్టాండింగ్ ఉండాలి, ఇలా ఫార్ములాస్ ఉంటాయి, ఇక్కడెక్కడ అప్లై చేయాలి అని. సో జనరల్ అండర్స్టాండింగ్ కోసం అన్ని ఫార్ములాస్ మనం నేర్చుకోవాలి. నెక్స్ట్ లుకప్ ఫార్ములాస్ ఏం లేదు, మనకు కావాల్సిన వాల్యూని లుకప్ చేసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక టేబుల్ ఉందనుకోండి, టేబుల్లో ఐడీస్ ఉంటాయి, నేమ్స్ ఉంటాయి, వాళ్ళ roll numbers roll numbers I Ds ఒకటే, మార్క్స్ ఉంటాయి, వాళ్ళ అటెండెన్స్ ఉంటుంది. సో ఒక ఐడి నెంబర్ వన్ అనుకోండి, ఐడి నెంబర్ వన్ అని ఇచ్చామనుకోండి, మొత్తం ఈ డేటా, ఈ రోలో ఉండే డేటా మొత్తం మనకి రిటర్న్ చేస్తుంది. ఇప్పుడు నేను జస్ట్ ఇక్కడ ఒక నేమ్ ఉంది, ఇక్కడ నేను ఒక నేమ్ ఇచ్చాం, ఏ అనే నేమ్. ఈ నేమ్ ఇస్తే ఆ నేమ్కి సంబంధించిన వాల్యూ మొత్తం మనకు చూపించాలి. సో అలాంటి వాటి కోసం మనం ఈ లుకప్ ఫార్ములాస్ అనేవి యూజ్ చేస్తామన్నమాట. సో వి లుకప్ పేరులోనే ఉంది, వి వి అంటే వర్టికల్ సెర్చ్, ఇట్లా కాలం వైజ్ సెర్చ్ చేసుకోవడానికి. ఓకే, హారిజాంటల్ సెర్చ్కి హెచ్ లుకప్ ఇలాగా సెర్చ్ చేసుకోవడం. ఎక్స్ లుకప్ అంటే లేటెస్ట్ లుకప్, బోత్ సైమల్టేనియస్గా బోత్ సైమల్టేనియస్గా వర్టికల్ అండ్ హారిజాంటల్ సెర్చ్ని చేయడానికి. మ్యాచ్ వచ్చి పొజిషన్ ఫైండ్ అవుట్ చేయడానికి, అంటే ఫస్ట్ పొజిషన్లో ఉందా, లెవెన్త్ పొజిషన్లో ఉందా ఆ వాల్యూ, ట్వెల్త్ పొజిషన్లో ఉందా, హండ్రెడ్త్లో ఉందా చెప్పడానికి. ఇండెక్స్ వచ్చి ఇప్పుడు ఒక ఇండెక్స్ ఫంక్షన్ ఎలా అంటే, ఇప్పుడు ఆ సెల్ ఇచ్చామనుకోండి ఏ వన్లో, ఆ సెల్లో ఏం వాల్యూ ఉంది అనేది రిటర్న్ చేస్తుంది. ఈ మ్యాచ్ ఫంక్షన్కి ఇండెక్స్కి అదే డిఫరెన్స్. మ్యాచ్ వచ్చి పొజిషన్ నెంబర్ ఇస్తుంది, ఇండెక్స్ వచ్చి వాల్యూ, ఆ నంబర్ ఆ సెల్లో ఉన్న వాల్యూని రిటర్న్ చేస్తుంది. ఈ రెండు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, మనం గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. Next date and time formulas, ఇవి చాలా సింపుల్, ఇవి అలానే గుర్తుపెట్టుకోండి. టుడే అని ఇచ్చామనుకోండి, ఈరోజు డేట్ చూపిస్తుంది, జస్ట్ డేట్. Now అంటే కరెంట్ డేట్ అండ్ టైం కూడా చూపిస్తుంది. డే ఆఫ్ ఏ వన్ అనుకోండి, ఒకటి ఇచ్చేసామనుకోండి ఒక డేట్ ఫార్మాట్లో, దాంట్లో నుంచి ఇప్పుడు for example nine zero one twenty twenty six అలా ఇచ్చామనుకోండి, ఆ డేకి సంబంధించిన ఆ డే ఏంటో దానిలో నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి ఇస్తుంది అనమాట, డే ఆఫ్ ఏ వన్. అదే మంత్ ఆఫ్ ఏ వన్ వచ్చి ఆ మంత్ ఇప్పుడు వన్ కదా, జనవరి అని రిటర్న్ చేస్తుంది. ఇయర్ వచ్చి ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ కదా, ఇయర్ రిటర్న్ చేస్తుంది. అవర్ వచ్చి అవర్ వాల్యూ, మినిట్ వచ్చి మినిట్ వాల్యూ, సెకండ్ వచ్చి ఎన్ని సెకండ్స్ అది ఆ వాల్యూ రిటర్న్ చేస్తుంది. డేట్ డిఫరెన్స్ వచ్చి డిఫరెన్స్ ఇస్తుంది అనమాట టూ డేస్ మధ్య. ఇప్పుడు ఒకటి ఒక ఇప్పుడు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ ఉంది, నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి అని ఇస్తాను. ఈ ఒక డేట్, ఈరోజు డేట్ ఒక థర్డ్ అనుకోండి, జనవరి ట్వంటీ సిక్స్త్ అనుకోండి. ఈ ఈ రెండు డేట్స్ మధ్య ఎంత డిఫరెన్స్ ఉంది డేస్, ఆ వాల్యూ ఇవ్వడానికి ఈ డేట్ డిఫ్ అనే ఫంక్షన్ని మనం యూజ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చి network days, A one comma B one working డేస్ని మాత్రమే అది చూపిస్తుంది అనమాట. Next math and trigonometry functions చూద్దాము. ఇవి సింపుల్ చాలా. అబ్సల్యూట్ వాల్యూ ఇస్తుంది, ఏబిఎస్ అబ్సల్యూట్. ఇప్పుడు మైనస్ ఫైవ్ అని ఇచ్చామనుకోండి, అది జస్ట్ ఫైవ్గా చూపిస్తుంది. అంటే నెగిటివ్ వాల్యూస్ ఇచ్చినా కూడా జస్ట్ ఈ వాల్యూని మాత్రమే తీసుకుంటుంది, కానీ ఈ సైన్స్ని కన్సిడర్ చేయదు, ఆ లోపల ఉన్న వాల్యూని పాజిటివ్గా చూపిస్తుంది. నెక్స్ట్ స్క్వేర్ రూట్ మనకు తెలిసిందే, స్క్వేర్ రూట్ ఇస్తుంది. ఇప్పుడు ఎస్క్యూఆర్టీ ఆఫ్ నైన్ అని ఇచ్చామనుకోండి, స్క్వేర్ రూట్ ఏమవుతుంది, త్రీ అవుతుంది. Next power of A one comma two అంటే power of three comma two అనుకోండి, త్రీ స్క్వేర్ నైన్ అనేది వాల్యూ రిటర్న్ చేస్తుంది. Next mod M O D modulus of A one comma two అని ఇచ్చామనుకోండి, రిమైండర్ ఇస్తుంది. డివై డివై డివైడ్ చేశాక వచ్చిన రిమైండర్ని ఇస్తుంది. ర్యాండమ్, ఇది వచ్చి ర్యాండమ్ నెంబర్స్ జనరేట్ చేయడానికి ఆర్ఏఎన్డి ఆఫ్ అని ఇస్తే ర్యాండమ్ నెంబర్స్ దాని ఇష్టంగా జనరేట్ చేస్తుంది ఎంఎస్ ఎక్సెల్లోనే. నెక్స్ట్ ర్యాండమ్ బిట్వీన్, ఇది ఒక పర్టికులర్ రేంజ్ అనమాట. వన్ టు హండ్రెడ్లో ఉండ నంబర్స్ వాల్యూస్ మాత్రమే ర్యాండమ్గా జనరేట్ చేయాలి అని మనం కమాండ్ ఇస్తున్నట్లు ఈ ఫంక్షన్. సో అది. నెక్స్ట్ ఈ ఫినాన్షియల్వి మనకి ఈ ఎగ్జామ్కి అంత అవసరం లేదు, బట్ చూ చూసుకోండి. ఈఎంఐస్ క్యాలిక్యులేట్ చేయాలంటే పిఎంటీ, ఫ్యూచర్ వాల్యూ, ఇవంతా F E, N P V, net present value, ఇదంతా ఇన్వెస్ట్మెంట్స్, మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించినవి, మనకు అంత అవసరం లేదు. నెక్స్ట్ స్టాటిస్టికల్గా మీడియన్ కనుక్కోవాలంటే మీడియన్ ఆఫ్, మోడ్ కనుక్కోవాలంటే మోడ్ ఆఫ్, వేరియన్స్ కనుక్కోవాలంటే విఏఆర్ ఆఫ్, స్టాండర్డ్ డివియేషన్ కనుక్కోవాలంటే ఎస్టీడీ, ఈవి, ఈ ఫార్ములాస్ యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఫార్ములాస్ ఏమిటి, ఫిల్టర్కి ఎఫ్ఐఎల్టీఆర్, యూనిక్ ఏంటంటే రి డూప్లికేట్స్ని రిమూవ్ చేసి జస్ట్ యూనిక్ వాల్యూస్ని మాత్రమే ఆ సెల్స్ మొత్తంలో మనకి ఆన్సర్ ఇస్తుంది. నెక్స్ట్ సార్ట్ చేయడం, అసెండింగ్గా డిసెండింగ్గా అని సార్ట్ చేయొచ్చు. సబ్ టోటల్ అంటే ఫిల్టర్ టోటల్స్ని ఫిల్టర్ చేయడం. సమ్ if, some ఎలా చేయాలి, కండిషన్కి అనుగుణంగానే సమ్ చేయాలి, అన్నీ సమ్ చేసేయకూడదు. మనం ఒక కండిషన్ ఇస్తే ఆ కండిషన్ని బేస్ చేసుకొని సమ్ if చేసి మనకు ఆన్సర్ ఇస్తుంది. నెక్స్ట్ కౌంట్ if, కండిషన్ని బేస్ చేసుకొని కౌంట్ చేస్తుంది. For example only count those numbers greater than ten అని ఉన్నాయనుకోండి, ఓ కొన్ని ల్యాక్స్ సెల్స్లో ఓన్లీ గ్రేటర్ దాన్ టెన్ ఉన్న వాల్యూస్ని మాత్రమే మనకి రిటర్న్ చేస్తుంది. అందుకు ఈ ఇఫ్ కండిషన్స్తో ఉన్న ఫంక్షన్స్ మనకి యూజ్ అవుతాయి. కండిషన్స్ పెట్టి మనం ఆన్సర్స్ తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ యావరేజ్ if కూడా సేమ్ అలానే, ఒక కండిషన్ ఇచ్చాక ఆ కండిషన్ బేస్ చేసుకొని యావరేజ్ మనకి ఇవ్వాలి, అన్ని వాల్యూస్ని యావరేజ్ చేసేయకూడదు. సో అది మనం ఎండ్కి వచ్చేసాము ఈ లెక్చర్కి. సో మీరు టూ త్రీ టైమ్స్ బాగా రివైజ్ చేయండి, ఈజీగా గుర్తుంటుంది. So thank you so much for watching till the end. God bless you all. Jai Hind.